హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు వచ్చేసి రెసిపీ వచ్చేసి Bihar recipe చేస్తున్నాను అండి. నేను వంట వెరైటీ చేస్తున్నా, మీరు లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక వచ్చేసి అగాదల్లో ఏం చూపించకపోతాం, ఇక్కడ చూపి. ఇక్కడ చూడండి, కందిబ్యాలు ముందే నానబెట్టి పెట్టినాను పప్పు కానీ. చూడండి, అక్కడ వచ్చేసి పిండి, గోధుమ పిండి విసుకుతున్నాను. చూడండి, రెసిపీ చేస్తాను, చాలా బాగుంటుంది. ఇక్కడ చూపి, తమ్నేల్ ఫోటో కొట్టినావా? నేను రెసిపీ చేస్తున్నాను, Biharది వంట చేస్తున్నాను నేను. రెసిపీ భలే బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. కంటిన్యూ అవుతుంటుంది వీడియో వచ్చేసి, మీరు చూడండి లాస్ట్ వరకు. వెయిటింగ్ చేస్తున్నారు రెసిపీ కోసము. నేను రెసిపీ చేస్తాను అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాల్ నానబెట్టినా కదా, చూడండి. ముందు కుక్కర్లో వచ్చేసి కలర్ రుచి చూపించరా. కుక్కర్లో ముందే బ్యాల్ నానబెట్టి పెడుతున్నాను, పెట్టినవి ఇంకా ఉడకబెడుతున్నా అండి. కొంచెం పసుపు వేసి దూరమ్మా. చూడండి బ్యాలు, దీనిలో కొంచెం పసుపు వేద్దాం. అంటే కొంచెం పసుపు వేస్తున్నాను. ఉత్త ఫోటో కొట్టాకు రుచి. నేను కుక్కర్ ఉత్త బ్యాలు ఉడకబెట్టి పెట్టినాను. ఉత్త పసుపు వేసి ఒక 4 విజిల్ రావాలా. మెత్త ఉడకాలనా లేదా? మెత్త ఉడకాలంటే అండి బ్యాలు. నాకు తెలియదు, చేస్తున్నా నేను. ఇంతకుముందు చేసుకొని
అత్త కుక్కర్ పెట్టేసింది.
ఒక 3 విజిల్ 4 విజిల్ మెత్త ఉడకనియాలంటే బ్యాల్ వచ్చేసి. తర్వాత నేను రెసిపీ చేస్తాను, చూడండి లాస్ట్ వరకు. నేను ఇంతకుముందు చేసుకొని తిన్నాను, బాగుందని ఇంక ఈసారి మన వాళ్ళ మన సబ్స్క్రైబర్ చూపిద్దామని నేను చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా అక్కడ గోధుమ పిండి విసుకుతున్నాం చూడండి. చూడండి, నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం కలుపుతున్నాము. అంతా కలిపినాక చూపిస్తాను. గోధుమ పిండి నేను ఇట్లా పిసుకుతున్నాను. మొత్తం ఇట్లా బాగా మెత్తగా పిసకాల గోధుమ పిండి వచ్చేసి. ఏ అరసాకండి, మా పిల్లలు అండి ఊరికే అల్లరి చేస్తున్నారు. తేజ మెయిన్, తేజ తేజ డ్యాన్స్ వేసిందండి, డ్యాన్స్ వేసింది సాటుకు భలే బాగా వేసిందండి తేజ వచ్చేసి. వాకిలి దిక్కి ఆడ బట్టన్ తేప సువాసన. ఇదో చూడండి, చూపి చూడండి, పిండి ఇట్లా బాగా మెత్తగా విసకాలా, ఇట్లా మనం చపాతి పిండి లెక్క విసకాలా. దానికి కొంచెం వాకిలికి వెనకిలా ఇట్లా విసకాలండి.
అంటే ఒక ప్లేట్ చూడండి, నేను ఉల్లిగడ్డ తరుక్కుంటున్నాను సన్నగా వచ్చేసి. ఒకసారి కూడా పెట్టుకోవాలే మనం అన్నీ. జీరా ప్యాకెట్.
జీలకర్ర.
జీలకర్ర వామేలు ఎక్కువ. వామేలు నా కాడ జీలకర్ర లేదు క్యూ. ఏమలే వేసినా అని చెప్తా. మిల్లర్ సుప్రియ వాడు ఉసిగాడ వేయండి తెజ్జు. దానిలో ప్లేట్ అనే కట్ చేయి డైరెక్ట్. చూడండి, ఇక్కడ వచ్చేసి దానిలోకి వచ్చేసి నేను ఉల్లిగడ్డ, టమాటా పండు, కొత్తిమీర సన్న తరిగి పెట్టుకున్నాను ముందే. అన్నీ రెడీ చేసుకుంటే తొందరగా అయిపోతుందని నేను తొందర తొందరగా చేసేసుకుంటున్నాను. ఆడ కట్ చేసేది చూపించకే ఫేక్ ఎత్తికే కెమెరా. సుప్రియ కట్ చేస్తుందండి. కొత్తిమీర నాకు హెల్ప్ చేస్తుంది సుప్రియ వచ్చి.
చూడండి, ఇట్లా ఉల్లిపాయల్ని మనం ఒలుచుకొని సన్నగా కట్ చేసుకోవాలి. తిరువాత కావాలి కదా, అందుకే మనం సన్నగా ఇట్లా కట్ చేసుకోవాలి ఉల్లిపాయని.
సుప్రియ వచ్చి చెప్పు సుప్రియ, ఏందంటే డైలాగ్ ఇప్పుడు కరెక్ట్ టైం చేస్తున్నావా అంటే నాకు ఆకలి అవుతుందిలే అని చెప్తుంది సుప్రియ వచ్చి. చాలా ఎల్లిపాయలు పడు వెలిగించుకొని నెత్తిందా ఎక్కడ నెత్తిందా పట్టు ఇవి ఎల్లిపాయలు ఎదలేలా.
చూడండి, ఇన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి మనకు. ఫ్రై చేసుకొని దీన్ని బాగా తిరువాతలాగా బాగా ఫ్రై చేసుకొని మనం ఇప్పుడు ఫుడ్ చేస్తున్నాం కదా, ఆ ఫుడ్లో వేస్తాము. చూడండి, ఇన్ని కావాలి మనకు: కొత్తిమీర, ఉల్లిగడ్డ, టమాటా పండు, ఉల్లిపాయ, జీరా.
నేను పిండి ముందే నానబెట్టి పెట్టాను కదా, ఇట్లా ఉండలు చేసుకొని చపాతీ లెక్క రుద్దుకుంటున్నాను. ఇట్లా బాగా రౌండ్గా అనుకొని ఇక్కడ చూడండి, ఒట్టి పిండిలో తీసుకున్నాను ఇట్లా. ఇక్కడ చూడండి, ఇది బాగా ఇట్లా రౌండ్గా అనుకోవాలి. ఇంకా మనం చపాతీ చేసినట్టే చేయాలండి.
చాలా బాగుంటుందండి recipi వచ్చేసి. మీరు ఎప్పుడు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. Bihar వంట అండి కొత్త. ఎప్పుడు నా వంటలు మనకి తెలుసు, వంటలు తిని తిని బోర్ కొడతాయి. కొత్త వంట పట్టుకొచ్చిన మీ ముందుకు.
దాల్ పిట్టి.
దాల్ పిట్టి అంటండి పేరు, దాల్ పిట్టి.
పిట్టి.
పిట్టి చెప్పు సుప్రియ నాకు.
దాల్ పిట్టి.
దాల్ పిట్టి అంటండి. సుప్రియనే చెప్పింది నాకు ఈ కొత్త వంట, వాళ్ళు Bihar వాళ్ళు కదా అందుకని చెప్పింటే నేను చేస్తున్నాను. నేను ఇంతకుముందు చేసుకున్నాను, నాకు చెప్పింటే బాగా నచ్చిందని ఇంకా ముందు మన వాళ్ళకన్నా చూపిద్దాము చేసి అని నేను చేస్తున్నా. ఇది చూడండి, ఇట్లా చేసుకోవాలా. చపాతి వచ్చి చూపి దూరం పోయి. ఇది చూడండి, ఇట్లా చేసుకోవాలా పతలాగా. నేను దీన్ని ఎట్లా షేప్ చేసుకునే చూపిస్తాను. అట్లా గ్లాస్తో మనం షేప్ రావాలి కాబట్టి అట్లా గ్లాస్తో రౌండ్గా అంటున్నాం. ఇదే ఉంటుంది చూడండి, ఇట్లా నాలుగు గట్టిగా షేపులు వచ్చాయి. ఇది చూడండి, ఇట్లా షేపులు ఇట్లా వచ్చినాయి కదా రౌండ్. మనం ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇట్లా అనుకోవాలా. తర్వాత వచ్చేసి ఇట్లా అనుకోవాలా. చూడండి, ఇట్లా రావాలా షేప్ వచ్చేసి.
ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను చూడండి.
సుప్రియకి తెలుసు అంటండి, చేస్తుందంట. చూడండి ఆ షేప్ అంట. మళ్ళీ చూపి మన వాళ్ళకు తమ్మిని పొడగొట్టుక్క అన్నీ తయారు చేసుకున్నాక చూపిస్తాను నేను.
ఫ్రెండ్స్ తయారైపోయాయి.
ఫస్ట్ ఏం చేయాలంటే కేపిల్స్ దాపులను ఇట్లా తయారు చేసుకున్నాను. నేను గోధుమ పిండితో రేకు రుద్ది ఇట్లా చేసినాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కుక్కర్లో బ్యాలు ఉడికినాయి కదండి, చూడండి మెత్తగా ఉడకబెట్టుకున్నాను బ్యాలు వచ్చేసి ఇక్కడ చూడండి మెత్తగా ఉడికినాయి. మెత్తగా ఎనుకోవాలా. చూడండి మెత్తగా ఉడికిపోయినాయి బ్యాలు. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికినాయి. దీనిలో ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలా. ఇదో చూడండి, ఇక్కడ ఉప్పు వేసుకుంటున్నాను తగినంత, మన టేస్ట్ తగినంత. తర్వాత నీళ్ళు పోసుకోవాలా.
ముందు కుక్కర్ ఇది తెంపుతా, మెత్తగా ఎనుకాలండి. నేను పప్పు గుత్తి తీసుకొని ఇక్కడ మెత్తగా ఎనుకుంటున్నాను. ఉత్త ఫోటోలు కొట్టాకురా నాయన, ఉత్త ఫోటోలే అంటే ఈ వీడియోలో కన్నా రుచి అయితే ఉత్త ఫోటోలు కొడతా అండి. కొట్టమంటే తమ్నేలకు. చూడండి, ఇట్లా బాగా మెత్తగా ఉడకబెట్టి మెత్తగా ఎనుకోవాలా. దూరం బా, నన్ను చూపి, అదే చూపించేట. తమ్నేల్ ఫోటో కొట్టొకటి. చూడండి, ఇట్లా బాగా మెత్తగా ఎనుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నీళ్ళు పోసేసుకున్నాను దగ్గర. ఇక్కడ చూడండి, నీళ్ళు మనకి ఎంత కావాలంటే అంత వేసి పోసుకోవాలా. వెలిగించుకొని దీనిలో నీళ్ళు పోసినా కదండి పప్పులో, కందిబ్యాలండి నేను తీసుకునేది. దీనిలో వచ్చేసి ఇవి చేసి పెట్టినా కదా గోధుమ పిండి, ఇవి దీనిలో వేసేద్దాం. దీనిలో ఉడకని అలా. ఇదో చూడండి, మొత్తం వేసేస్తున్నాను. ఇవి బాగా ఉడికినాక నేను మళ్ళీ టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు తర్వాత వేసి మళ్ళీ తిరువాత చేసి పెడతాను. చూడండి, మొత్తం వేసేస్తున్నాను. చూడండి, మొత్తం ఇట్లా మునిగేవేని ఇంకా మనం నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలా. ఇవి బాగా ఉడకాల. నేను మళ్ళీ ఉడికేటప్పుడు చూపిస్తాను మీకు. ఉడికినాయి గోధుమ పిండివి మనం వేసినాం కదా, ఇట్లా తయారు చేసుకొని చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇట్లా బాగా ఉడకాలండి పప్పులోనే, నీట్గా ఉడికిపోయినాయండి. తర్వాత వచ్చేసి ఇంక పక్క పెట్టేస్తాను నేను. ఈ పక్క పెట్టేస్తాను అండి, ఇట్లా సైడ్కి పెట్టేస్తాను పక్కకు. తర్వాత వచ్చేసి ఒక బాండి తీసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుంటాను, ఎందుకంటే దానిలోకి తర్వాత పెట్టాలి కదా, ఉల్లిగడ్డలు టమాటా పండ్లు తరిగినాం కాబట్టి. చూడండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. చూడు, సరిపోతుంది. తిరువాతకండి కొంచెం వేసుకోవాలా, కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలా. చూడండి, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇది బాగా హీట్ ఎక్కాలా. అక్క నువ్వు ఇటు పెట్టాలి అక్క, సైడ్కి వస్తుంది వీడియో, నువ్వు ఇటు తిప్పుతుంది పిల్ల రుచికి. ఇదో చూడండి, జీలకర్ర వేగింది. తర్వాత వచ్చి ఉల్లిగడ్డలు వేసేస్తున్నాను.
ఎల్లిపాయలు ఇవి తొందరగా వేగాలి కాబట్టి నేను
మాడిపోతాయి.
ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు వేసిన అండి. ఎల్లిపాయలు వచ్చి సన్న తరిగిన. భలే స్మెల్ వస్తుందండి అసలు, చాలా బాగుంది. కట్ చేస్తానండి. ఒక టమాటా పండు తరిగినా కదా, దీనిలోనే తర్వాత వేసేసిన. ఇది కూడా బాగా మగ్గాల. స్మెల్ అయితే భలే వస్తుంది. రుచి స్మెల్ బాగా వస్తుంది కదా,
వావ్, సూపర్.
భలే అంటారండి. ఈ టమాటా పండు కూడా బాగా మగ్గాలి. ఉల్లిగడ్డలు కొంచెం ఒక లైట్గా ఎర్రగా అయినాక టమాటా పండ్లు వేయాలి. ఎందుకంటే టమాటా పండ్లు మగ్గాల, ఇవి కూడా బాగా మగ్గిపోతాయి. కొంచెం కారం పొడి దీనిలోనే వేసేసుకుంటున్నాను. చూడండి, టమాటా పళ్ళు ఉల్లిగడ్డలు బాగా మగ్గినాయి. తర్వాత వచ్చేసి కొంచెం కారం పొడి వేసేస్తున్నాను నేను. ఒక రవ్వ వేస్తున్నాను, ఎక్కువ లేదు. చూడండి, అంతా ఇట్లా కావాల. తర్వాత వచ్చేసి ఇంకా జరుగు. ఇక్కడ ముందే మనం గోధుమ పిండి బ్యాళ్ళలో ఉడకబెట్టి పెట్టాం కదండి, ఇవి వేసేద్దాం దీనిలో. ఇదో చూడండి, ఇక్కడ చూడండి, ఇంకా దీనిలో వేసేస్తున్నాను నేను. చూడండి, ఇట్లా బాగా కలిసిపోవాలా. ఇంకా గ్యాస్ బంద్ చేసుకుంటానండి. ఈ తర్వాత కలిసే వరకు ఒక్క ఉడుకు కొంచెం ఊకి అట్లా 5 నిమిషాలు పెట్టి ఇంకా బంద్ చేసేదే. చూడండి ఎంత బాగుందో లాస్ట్. చూడండి ఎంత బాగుందో, స్మెల్ అయితే అద్దరిపోయిందండి. ఇంకా లాస్ట్ గార్నిష్ వచ్చేసి కొత్తిమీర వేసేస్తున్నాను.
కొత్తిమీర.
చూడండి ఎంత బాగుందో. ఇంకా బంద్ చేస్తాను అండి గ్యాస్. ఇంకా నేను తయారైందండి. ఇంకా సూపర్ స్మెల్ వస్తుంది. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. నేను టేస్ట్ ఎలా ఉంది కూడా తిని చూపిస్తాను మీకు. చాలా స్మెల్ వచ్చిందండి. ఇంకా గ్యాస్ కూడా బంద్ చేస్తున్నా, తయారైపోయినట్టే. ఇంకా అండి తయారైపోయింది. మా పిల్లలు చూడండి ఎదురుతున్నారు. ఎప్పుడు స్మెల్ బాగా వచ్చిందే తేజ, బాగుంటుందే?
తాత. బాగుంటుంది.
తినండి తేజ, తిను.
కాలుతుంది.
చూడండి,
అత్త
ఆ?
చూడండి, పిల్లలకల్లా పెట్టిస్తున్న చిన్న గిన్నెలో చాలా బాగుంటుంది. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కానీ ఇట్లా తయారు చేసి పెడితే వాళ్ళకు స్నాక్ లెక్క బాగుంటుంది. కాలుతుందండి, అందుకే పిల్లలు ఏ చల్లగా ఉందని, సారీ కాలుతుందని కూర్చున్నారు. చూడండి, పెట్టేసిన గిన్నె నిండా. నాకైతే చిన్న గిన్నెలో, నేనైతే పెద్ద గిన్నెలో పెట్టుకుంటున్నాను ఇంకా. నేను తినే ఎలా ఉందో చెప్తాను. తినండి. అందరి ఫోటో కూడా వద్దు. తేజకు బాగుందంటండి. బాగుందా తేజ?
కమెంట్.
బాగుంది ఫ్రెండ్స్. నేను అందరికీ తిన్నా కాబట్టి.
ఖుషి.
హాయ్.
చాలా బాగుందండి. కాలుతుంది.
బొమ్మ బొమ్మ నోరు కాలిపోయింది.
వాళ్ళ అమ్మకు రుచి, వాళ్ళ అమ్మకు పంపిస్తున్నాను. అది చెప్తున్నారు రుచి, మా అమ్మ నోరు కాలిపోయింది అంటున్నాడు. కానీ బాగుందండి, టేస్ట్ సూపర్ ఉంది. మీకు నచ్చితే ట్రై చేయండి.
సూపర్.
ఎలా ఉందో చెప్పండి మన వాళ్ళకు.
సూపర్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, ట్రై చేయండి మీకు నచ్చితే కన్నా. లాస్ట్ వరకు చూసినారనుకున్నా వీడియో నచ్చితే ట్రై చేయండి. మంచిది. ఏం పేరు దీని పేరు నాకు గుర్తులేదు.
దాల్ పిట్టి.
దాల్పిట్టి అంటే Bihar వంట అండి. ఇది కొత్తగా వెరైటీగా చేసిన మన వాళ్ళకు మన వంటని ఎప్పుడు ఇంట్రెస్టింగ్ అని చూపించాలని కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసిన నేను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళొక వంటతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి. లైక్ షేర్ బాయ్ బాయ్.
బాయ్ చెప్పండి అందరూ.
బాయ్.
చూడండి, 5 నిమిషాలకే అంత ఖాళీ అయిపోయింది. మా గిన్నెలు కూడా ఖాళీ అయిపోయినాయండి. పిల్లలకైతే అంత బాగా నచ్చిందంట. ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది? సూపర్ ఉందంటండి. అంత ఖాళీ అయిపోయింది 5 నిమిషాలు. చూడండి, వేడి వేడి చేసుకొని తిన్నాము. సూపర్ ఉందండి. బాయ్.